mithuna rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. తండ్రి తరపు నుండి రావాల్సినటువంటి ఆదాయం లేదా స్థిరాస్తికి సంబంధించినటువంటి చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. సహోదర సహోదరి వర్గం నుండి మిశ్రమ ఫలితాలు మాత్రమే ఏర్పడుతున్నాయి. అవునన్నట్టు కాదు, కాదన్నట్టు కాదు. కొన్ని కీలకమైన సందర్భాలలో మీ మాట పెడచెవిన పెట్టే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యాపార రీత్యా చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. సేల్స్ రిప్రజెంటేటివ్స్కి, మెడికల్ ఫీల్డ్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. వివాహం కాని వారు వివాహం కోసం చేసే ప్రయత్నాలలో మంచి సంబంధాన్ని ఎంచుకోగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. పునర్వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఒకానొక శుభకార్యాన్ని ఘనంగా నిర్వహించగలుగుతారు. కొన్ని నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ వారం స్త్రీలకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడుతున్నాయి. కార్యాలయంలో మంచి గుర్తింపుని, గౌరవాన్ని అందుకోగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. నూతన శుభకార్యాల పట్ల ఆకర్షితులవుతారు. వివాహాది విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. మీ చేతనైన సహాయం చేయడానికి మీరు ఏమాత్రం ఆలోచించరు. ఈ యొక్క వ్యవహారాలలో, విషయాలలో చురుగ్గా పాల్గొంటారు. మన వాళ్ళకు మనం అండగా ఉండాలి అన్న అభిప్రాయాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో జాగ్రత్త వహించండి. ప్రయాణాలలో అవస్థ గురయ్యే విధంగా పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షల్లో పాల్గొనగలుగుతారు. విజయాన్ని సాధించగలుగుతారు. 1కి 2 సార్లు రాసినా కూడా ప్రయోజనం రాని వారు, కొన్ని మార్కులతోనే ఫెయిల్ అయిన వారు సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని లేదా శ్రీ మేధా దక్షిణామూర్తి హోమాన్ని ఖచ్చితంగా జరిపించండి. ఈసారి రాయబోయే పరీక్షల్లో విజయాన్ని అందుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. ఈ వారం mithuna rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. శ్రీ గౌరీదేవి అమ్మవారికి ఆరవళి కుంకుమతో, సుమంగళి పసుపుతో అర్చన జరిపించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏ కార్యం మీదైతే మనం బయటికి వెళుతున్నామో ఆ కార్యం విజయవంతంగా పూర్తవుతుంది. అన్ని విధాలుగా మనకు రావాల్సినటువంటి ప్రయోజనాలని అందుకోగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.